అక్షయ అంటే తరగనిది అని అర్థం. పురాణాల్లో అక్షయ పాత్ర గురించి వినియున్నాం. ఈ పాత్ర కలిగిన వారి ఇంటికి ఎంతమంది అతిథులు వచ్చినా కావాల్సినంత ఆహారాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అన్ని ఐశ్వర్యాలకు అభినేత్రి. ఆమె అనుగ్రహం ఉంటే జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. అందుకనే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అక్షయ తృతీయ పర్వదినాన పూజలు నిర్వహిస్తూ ఉంటాం. వైశాఖ మాసంలో తదియనాడు వచ్చే పర్వదినాన్ని పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం అక్షయ తృతీయ నాడు ఏ విధంగా పూజను ఆచరించాలో తెలుసుకుందాం. ముందుగా ఈ రోజున పొద్దున్నే లేచి శుచిగా స్నానం ఆచరించి మన ఇంటిని, దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకొని మామిడి తోరణాలతో మన ఇంటిని అలంకరించుకోవాలి. ఉదయం రోజులానే నిత్య పూజ చేసుకోవాలి. ఆ రోజు సాయంత్రం ప్రదోష సమయంలో మీ దేవుని మందిరంలో గజలక్ష్మీదేవి ఫోటో ముందు ఏదన్నా చిన్న కొత్త బంగారు వస్తువుని ఉంచి పూజించాలి. బంగారం కొనలేని వారు ఉన్న పాత బంగారాన్నే పాలల్లో శుద్ధి చేసి ఆ బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టాలి. ఇలా చేయటానికి కూడా కుదరని వారు రెండు పసుపు కొమ్ములను తీసుకొని ఆ లక్ష్మీదేవి వద్ద ఉంచాలి. ఆ తర్వాత బంగారమును లేదా పసుపు కొమ్మును ఏదైనా ప్లేట్లో పెట్టి ఆ గజలక్ష్మీదేవిని ఆవాహనం చేయాలి. లక్ష్మీదేవి ముందు తామర ఒత్తులను నేతి దీపంతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయాలి. బెల్లంతో చేసిన అన్నమును నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత లక్ష్మీదేవి వద్ద ఉంచిన బంగారం కానీ పసుపు కొమ్మును గాని లక్ష్మీదేవిగా భావించి లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరమును లేదా కనకధారా స్తోత్రమును చదువుతూ పువ్వులతోనూ అక్షింతలతోనూ పూజ చేయాలి. తర్వాత హారతి ఇవ్వాలి. పూజానంతరం ఇంటిలో ధూపం వేసి అమ్మవారి దగ్గర ఉన్న బంగారం లేదా పసుపు కొమ్మును బీర్వాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మనకి ఆ సంవత్సరం అంతా ధనానికి లోటు ఉండదు. ఇలా మనస్ఫూర్తిగా నమ్మకంతో ఎవరైతే ఈ పూజను చేస్తారో వారు అక్షయ ఫలితాన్ని పొందుతారు.